అందరికీ నమస్కారం. ఈరోజే చైత్ర ఆదివారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే బాల ఆదివారాల నోము కథ వింటారు. ఈరోజు ఆడవాళ్ళు ఈ కథను వింటే ఎండు ముత్తైదువుగా దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. ఈరోజు ఈ కథను వింటే ఆ సూర్య భగవానుడు ఆశీస్సులు అంది ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు బాల ఆదివారాల నోము కథ వింటారు. మరి ఈరోజు ఏ కథను వింటే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోను తెలుసుకుందాం. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేవారు. వారు ఎంతో పేదవారు. ఆ బ్రాహ్మణ జంటకు ఒక కూతురు ఒక కొడుకు ఉన్నారు. కొడుకుకు పెళ్ళయింది. కోడలు అత్తవారింట మా చక్కగా చూసుకునేది. కూతురు చిన్నపిల్ల. ఇలా ఉండగా వాళ్ళింటికి ఒక యోగి భిక్షాటనకు వస్తూ ఉండేవాడు. అలా వచ్చినప్పుడు ఆ ఇంట్లో కూతురు ఆయనతో బియ్యం వేస్తూ ఉండేది. అలా బియ్యం వేసినప్పుడల్లా ఆ యోగి నీకు గంగా స్నాన ఫలితం గాక అని చెప్పి అంటుండేవాడు. అలానే కోడల్ని చూసి మాత్రం దీర్ఘ సుమంగళి భవ, సౌభాగ్యవతి భవ అని అంటుండేవాడు. ఇదంతా గ్రహించిన బ్రాహ్మణ దంపతుల కూతురు ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. కూతుర్ని మాత్రం గంగా స్నాన ఫలం గాక అని అని కోడల్ని మాత్రం దీర్ఘ సుమంగళి భవ అని దీవించటం వలన ఇలానే ఎందుకు దీవిస్తున్నాడు అని ఎంతో వారు దుఃఖించారు. మరుసటి రోజు అతను వస్తే నిలదీసి అడుగుదామని కూతురుతో చెప్పారు. అలా మరుసటి రోజు ఆ యోగి వచ్చి భిక్షం అడగగా ఆ చిన్న పిల్ల వచ్చి భిక్షం వేసింది. మళ్ళీ ఆ పిల్లను గంగా స్నాన ఫలం కాక అని దీవించాడు. ఇక అక్కడే ఉన్న కోడల్ని మాత్రం దీర్ఘ సుమంగళి భవ అని దీవించాడు. అది చూసిన బ్రాహ్మణ దంపతులు, ఏంటి స్వామి, నా కూతురు ఏం పాపం చేసింది, నా కూతుర్ని ఎందుకు దీర్ఘ సుమంగళి భవ అని దీవించటం లేదు అని అడిగారు. అందుకు ఆయన ఇలా అన్నాడు, చూడు తల్లి, మీ కూతురుకు పెళ్ళి అవగానే కొంతకాలానికే భర్త చనిపోతాడు, కనుకనే అలా దీవించాను. మీ కోడలికి ఐదోతనం ఉన్నందున అలా దీవించాను అంటాడు. అది విని బ్రాహ్మణ దంపతులు బోరున ఏడ్చారు. కూతురు కూడా ఎంతో బాధతో దుఃఖించింది. ఇక బ్రాహ్మణ దంపతులు యోగిని ఇలా ఉపాయం చెప్పమన్నారు. ఎంతో ప్రాధేయపడ్డారు. దానికి అతను ఇలా చెప్పాడు, చూడు ఉత్తదం ఉత్తమ దంపతులారా, మీ కొడుకు పెళ్ళి అవుతుంది. అలా కొంతకాలానికి భర్త మరణిస్తాడు. భర్త చనిపోయిన వెంటనే అతన్ని ఇంటి లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్ళండి.
అలా మీరు మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్ళిన సందర్భంలో దారిలో ఒక ముత్తైదువు చీరను కట్టుకున్న పసుపు కుంకుమలు పడిపోతాయి. పడిపోయిన ఆ పసుపు కుంకుమలను మీ కూతుర్ని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ ముత్తైదువు స్త్రీ వెనకాల వెళ్ళండి. ఆ ముత్తైదువు స్త్రీ గంగా స్నానం చేయబోయేందు ఆ కొంగు పసుపు కుంకుమలను లేకపోవడం చూసి ఏడుస్తుంది. అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్న పసుపు కుంకుమలను ఇప్పించండి. ఇదిగోనమ్మా నీ పసుపు కుంకుమ అని నీ కూతుర్ని ముత్తైదు స్త్రీకి ఇవ్వమనండి. అలా ఇవ్వగానే ఆమెను మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ ఇవ్వమనండి. అలాగే ఇస్తుంది. అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్పాడు. ఇక అది విని బ్రాహ్మణ దంపతులు ఎంతో సంతోషించారు. ఇక వారు కూతురుకు యుక్త వయసు రాగానే వివాహం చేస్తారు. అలా కొన్ని రోజులకు భర్త చనిపోతాడు. ఇక వెంటనే ఆ అల్లుడు శవాన్ని ఇంట్లోనే ఉంచి గంగా స్నానానికి వెళ్తారు. చెప్పిన విధానంగా ముత్తైదువుల చేతుల మీదుగా పసుపు కుంకుమలను తీసుకొని ఇంటికి వచ్చేసరికి అల్లుడు బ్రతుకుతాడు. ఇక వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. ఇదే బాల ఆదివారాల నోము కథ. ఈ కథను విన్నంతనే మహాపాపాలైన పోతాయి. ఈ కథను ఆడవారు వింటే నిండు ముత్తైదువుగా దీర్ఘసుమంగళిగా జీవిస్తారు. ఈరోజు ఎవరైతే అన్నం ముట్టని ఆదివారం కథను వింటారో వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు. ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి జీవితంలోని దరిద్రం దరిచేరదు. జన్మ జన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో ఖాళీ బూడిదైపోతాయి. మరి ఈరోజు తప్పక వినవలసిన అన్నం ముట్టని ఆదివారం కథను విందాం. ఆదిశంకరుని కైలాస పర్వత పార్వతీ పరమేశ్వరుల నివాసం. పార్వతీదేవికి ఒక అలవాటు ఉంటుంది. ఒకరోజు ఏదో ఒక కొత్త కథ పరమేశ్వరుని చెప్పమని కోరేది. పరమేశ్వరుడు కూడా ఆనందంతో ఆమెకు అపూర్వమైన కథ వినిపించేవాడు. ఇలా ఒకరోజు పార్వతీదేవి ఒక కథను చెప్పమంటూ అలా పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. చూడు పార్వతి, స్త్రీలు సౌభాగ్యవంతులై అన్నోదకాలకు లోటులేని ఒక వ్రతకథను చెప్తాను విను. పూర్వం వృత్తాసురుని దేవేంద్రుడు సంహరించాడు. అందువల్ల ప్రాణహత్య దోషం అతనికి కలిగింది. అప్పుడు ఇంద్రుడు నారాయణుని దగ్గరికి పోయి మొరపెట్టుకున్నాడు. నారాయణుడు కనికరించాడు. అప్పుడు నారాయణుడు ఆ బ్రహ్మహత్య పాపాన్ని నాలుగు భాగాలుగా చేసి మొదటి భాగం భూమికిచ్చాడు, రెండవ భాగం చెట్లకిచ్చాడు, మూడవ భాగం అన్ని జంగాలకి ఇచ్చి, నాలుగో భాగం నాదులు అనగా స్త్రీలందరికీ ఇచ్చాడు.
అందువల్లనే స్త్రీలు నాలుగు రోజులు బయట ఉంటారు. ఆ నాలుగు రోజులు వారి భర్తలు కూడా ఆ స్త్రీలను ముట్టుకోరు. ఆ పాపం పోవాలన్నా కానీ అన్నం ముట్టని ఆదివార కథను వినాలి. ఆ కథ చెప్తాను వినుము అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం వేదాలు శాస్త్రాలు చదివిన సోమయాజి ఉన్నాడు. అతనికి ఏడుగురు కొడుకులు పుట్టారు. ఆ ఏడుగురు కొడుకులు మంచి గుణాలు కలిగినవారు. అందుకు పుత్రికలు ఎంతోమంది ఉన్నారు. అందులో చివరి కుమార్తె శృంగారంతో ఉండేది. ఆమె అమావాస్య పున్నములకు భర్తకు దూరంగా ఉండేది. ఆ శృంగారపుత్రి ఈ విషయం తన తండ్రికి చెప్పింది. దాంతో ఆలోచించి కుమార్తెను చూసి ఇలా అన్నాడు. చూడమ్మా, అమావాస్యం లేదు, పున్నమి లేదు. నీవు అస్ భర్తమానం అస్తమానం నీ భర్తతో ఉండమని కూతురుతో చెప్పి పంపాడు. అలా రాత్రి పగలు భర్తను విడవకుండా అమావాస్య పూర్ణిమలు విడిచిపెట్టాలి. అయినా తన తండ్రి చెప్పినట్టుగా ఆ రోజులు విడవక భర్తకి ఇష్టం లేకున్నా బలవంతంతో అతనితో కూడి ఉండేది శృంగారపుత్రి. ఇలా కొంతకాలం జరిగింది. అప్పుడు ఆమె శరీరం వింతగా మారింది. నిషిద్ధమైన పూర్ణిమ అమావాస్యలతో కూడా భర్తతో ఉండటం వలన మహాపాపం ఆమెకు చుట్టుకుంది. తిండి తినక అధికమైన శరీరంతో బాధపడసాగింది. ఈ వార్త తెలిసిన సోమయాజి అతని భార్య ఎంతగానో బాధపడ్డారు. ఇక సోమయాజి ఆరోగ్యం సూర్యభగవానుడే ఇస్తాడని సూర్యభగవానుడిని అనేక విధాలుగా ప్రయత్నించాడు. సూర్యదేవ, నా కూతురు తమకేమి అపకారం చేసింది? ఏ పాపం ఎరగని బాలికకు శరీరంలో ఈ బాధ ఏమిటి తండ్రి అని వేడుకున్నాడు. అప్పుడు సోమయాజికి సూర్యభగవానుడు ప్రత్యక్షమై, కుమార, నీ కూతురు అమావాస్య పున్నములలో కూడా భర్తతో కలిసి ఉండటం వలన ఆ పాపం నీ బిడ్డకు కలిగింది. చూడు, ఈ గ్రామంలో సోమిదేవమ్మ ఉన్నది. అన్ని ధర్మాలు తెలిసిన మహా ఇల్లాలు, భర్త మాటను జవదాటని పవిత్రురాలు. ఆమె మూడు వందల అరవై ఐదు మహావ్రతాలు చేసిన పుణ్యసాధ్వి, నాకు ముఖ్యమైన భక్తురాలు. అన్నం ముట్టని ఆదివారం వ్రతం చేస్తుంది. ఆమె ఒక ఆదివార ఫలాన్ని నీ బడికి చేర్చుకున్నావా, నీ బిడ్డ ఆరోగ్యవంతురాలు అవుతుందని చెప్పాడు. ఇక సోమిదేవమ్మ మామూలు ప్రకారంగా ఒక ఆదివారం అన్నం ముట్టకుండా సూర్యదేవుణ్ణి వ్రతం చేయసాగింది. బూరెలు, గారెలు, అప్పాలు నేతితో చేసి పెట్టింది. వాయనాలు ఇచ్చింది. పన్నెండు మంది బ్రాహ్మణులు పిలిచింది. కానీ ఒక్కరూ రాలేదు. దాని కొరకు ఆమె దుఃఖిస్తూ ఉండగా సూర్యభగవానుడే ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. దానికి సోమిదేవమ్మ ఎంతో ఆనందంతో వ్రతాన్ని పూర్తి చేసింది. ఆ సమయానికే ఎంతో బాధతో ఉన్న సోమయాజి వచ్చి ఆ రోజు ఫలం దానికి ఇమ్మని ఆశించాడు. ఆమె ఆశ్చర్యంతో, అయ్యా, ఎవరైనా ధనాన్ని ధాన్యాన్ని కోరుతారు, కానీ వ్రతఫలం ఎవరైనా కోరరు. కానీ నీవేంటి ఇలా కోరుతున్నావు అని అనగా ఆ బ్రాహ్మణ భ సూర్యభగవానుడు లేచి, అమ్మ, అతను రోగంతో బాధపడుతున్నాడని సోమిదేవమ్మతో ఆదివార వ్రతఫలం అతనికి ధారపోయించాడు. దాంతో శృంగారపుత్రికి దివ్యకాంతులు వచ్చాయి. అందరూ ఆశ్చర్యపోయారు. సోమిదేవమ్మ ఆ సోమయాజిని చూసి, అయ్యా, ఆదివారం రోజున మీరు నియమంతో నేను ఇప్పుడు ఎలా చేశానో అలానే మీరు అన్ని పిండి వంటకాలతో పన్నెండు మంది బ్రాహ్మణుల భోజనాలు పెట్టండి, అందరినీ పిలవండి. ఈ వ్రతం చేయలేని వారికి ఈ వ్రత కథను వినిపించండి. ఈ వ్రత కథ ఎవరైతే వింటారో వారికి ఈ వ్రతం చేసిన మహాఫలం దక్కుతుంది అని చెప్పగా సోమయాజి ఇంటికి వచ్చి ముందు కూతురుతో ఈ వ్రతం చేయించాడు. స్త్రీలందరూ ఇలా పాడుకున్నారు. సూర్యభగవానుడే చూసును మమ్ము, ఆయువు ఆరోగ్య భాగ్యాలు ఇచ్చు రక్షించు, మమ్మెల్ల కాలమందు జయము సూర్యుడికి, జయ జయము సూర్యుడికి. ఇలా అందరూ పాడి అక్షితలు తలపైన వేసుకుని ఎవరి ఇళ్లకు వారు వెళ్ళారని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ వ్రతకథ మనకెంతో బాగా నచ్చిందని పరమేశ్వరుడికి పార్వతీదేవి చెప్పింది. అంతేకాదు, ఈ వ్రతకథను ఎవరైతే ఆదివారం రోజు వింటారో వారికి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందని, ఈ వ్రతకథను చేసిన మహాఫలము దక్కుతుందని చెప్పింది. ఈ వ్రతకథను ఆదివారం రోజు ఎవరైతే వింటారో వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక ఈరోజు ఎవరైతే తరగని ఆదివారాల నోము కథను వింటారో వారికి జీవితంలోని దరిద్రం దరిచేరదు, సకల శుభాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథను ఇప్పుడు విందాం. రాజు కూతురు వ్రత ప్రధాని కూతురు ఆదివారాల నోము పట్టారు. ప్రధాని కూతురు సంవత్సరం పొడుగునా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా తరగకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో పదకొండు కొబ్బరికాయలు, పదకొండు రూపాయలు, చీర జాకెట్లు ముత్తైదువులకు వాయనం ఇచ్చింది. అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలు తులతూగుతూ ఉన్నాయి. ఇక ఒకరోజు రాజు కూతురు తరిగినంత మాత్రాన కొంపలు మునిగిందా సింగినాదమని రాజు కూతురు ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది. భక్తి లేక నోము నియమం తప్పింది. అందువల్ల రాజు కూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు. అంతేకాదు, రాజు కూతురు ప్రధాని కూతురు అష్టైశ్వర్యాలతో నుండడం చూడలేకపోయింది. ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ కూడా తన ఇంటికి రప్పించి వారి తలలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురు ఇంటికి పంపించింది. ఇక్కడ రాజు కూతురు ఇంత క్రూరమైన పని చేయగా పార్వతీదేవి ప్రధాని కూతురు ఇంట సరిగ్గా ఆమె పిల్లలెందరూ ఉన్నారో అలాంటి వారిని ఉంచి వెళ్ళింది. రాజు కూతురు పంపిన పెట్ట ప్రధాని కూతురుకి ఇంటికి వచ్చి దానిని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు.
ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకొని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది. ఇక రాజు కూతురు దాచిన ప్రధాని కూతుర్ని ఇంటికి పంపించగా ఆమె వచ్చి, అమ్మ, ప్రధాని కూతురు గంపెడ పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది. అది విని రాజకుమార్తె పార్వతీదేవి గురించి తపస్సు చేయగా పార్వతీదేవి ప్రత్యక్షమై, చూడు రాజకుమారి, నీవు నోముల నియమం తప్పావు, అందుకే ఇలా ఉన్నావు. భక్తి శ్రద్ధలతో ఇప్పుడు పట్టు అని చెప్పగా అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం ఐదు కేజీల బియ్యం అలా పెట్టించి చలిమిడి పసుపు కుంకుమలు అలి ఐదుగురు ముత్తైదులకు వాయనమిచ్చి అక్షతలు తలపై వేసుకుని ఆ వ్రతం చేయగా అప్పుడు రాజకుమార్తె తన ధాన్యాలు బిడ్డలతో హాయిగా ఆనందంగా జీవించింది. ఎవరైతే ఈరోజు ఈ తరగని ఆదివారాల నోము కథను వింటారో మీరు ఎంతో అదృష్టవంతులు. మీ జన్మ జన్మల పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ సూర్య భగవానుడు దివ్య ఆశీస్సులు మీకు అందుతాయి. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. సకల శుభాలు కలుగుతాయి. విక్రమార్కుని పరిపాలనలో ఉజ్జయిని నగరం మిక్కిలి ఉన్నత స్థితికి వచ్చింది. విక్రమార్కుడు ధర్మం తప్పకుండా ప్రజలను పోషించాడు. ప్రజలకు ఏ హాని లేకుండా బయట కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేవాడు. విద్వాంసులను, పండితులను, కవులను, కళాకారులను ఆదరిస్తూ వారి ఆశీర్వాదాలు పొందుతూ ఉండేవాడు. వేయేళ్ల విక్రమార్కుడు రెండవ ఇంద్రుడా అన్నట్టు మహాభోగభాగ్యాలతో ప్రసిద్ధిగాంచాడు. ఒకనాడు విక్రమార్కుడు మంత్రి అయిన భట్టితో విలువిద్యా నిపుణులైన వేట వేటతో బయలుదేరాడు వేటకు. ఉజ్జయిని నగరానికి సమీపంలో క్రూరమృగ సంచారం ఎక్కువ అవుటచే సమీప గ్రామవాసులు భయపడి మహారాజుకు విన్నవించుకున్నారు. అందువలనే వేటకు బయలుదేరాడు విక్రమార్కుడు. క్రూర మృగాలను చెండాడి బోయవాండ్లకు ఆయా ప్రాంతాల్లో నివసించే గిరిజనులకు సజ్జం కలిగించాలని విక్రమార్కుడు వేటకు తగిన వస్త్రధారణ గావించుకొని రథం ఎక్కి బయలుదేరాడు. ఆయన వెనక రథంపై బట్టి ఆ తర్వాత విల్లుకాండ్రు, వేటగాండ్లు, వేట కుక్కలు, చక్రములు, వలలు మొదలైన వాటితోనే వాళ్ళు బయలుదేరారు. మృగములు చప్పుడు చేసి బయటకు రప్పించుటకు కావలసిన వాయిద్యాలతో కొంతమంది సేవకులు కూడా వెళ్ళారు. విక్రమార్కుడు మిక్కిలి చాకచక్యంతో క్రూర మృగాలను హతమార్చినాడు. ఆయా గిరిజన ప్రాంతములకు మృగములచే చేశాడు. ఆయా గిరిజన ప్రాంతములకు మిక్కిలి ఆనందించి మహారాజు మెచ్చినట్లు తమ సంతోషం ప్రకటించుతూ ముచ్చగానములచే విక్రమార్కుని ఆనందపరిచారు. విక్రమార్కుడు తిరిగి నగరానికి బయలుదేరాడు. విక్రమార్క భూపాలుడు నగరంలోనే కాక దేశ దేశాలు గావించి ఆయా ప్రదేశంలో వింతలు విశేషాలు తెలుసుకుని వచ్చి విన్నవించుటకు అనేక మంది భటులను నియమించాడు.
వారు ఆయా ప్రాంతాలు సందర్శించి వచ్చి వింతలు విశేషాలు విన్నవించుకునేవారు. విక్రమార్కుడు వేట గురించి తన పరివారంతో నగరానికి వచ్చాడు. ఆ సమయంలోనే దేశ దేశాలను సందర్శించి ఇద్దరు భటులు అక్కడికి వచ్చి విక్రమార్కుని చూసి ఇలా అన్నారు. మహారాజుకు జయము! మహారాజా, మేము అనేక దేశాలను చూశాము. మన సామ్రాజ్యానికి చెందిన అనేక ప్రాంతాలను కూడా చూశాము. సర్వత్రా మేము చూసిన అన్ని ప్రాంతాలలోనూ తమ గురించి పొగిడేవారే తప్ప నిందించేవారు మాకు కనిపించలేదు. మేము చూసిన ఒక ప్రదేశంలో ఒక అద్భుతమైన విశేషం కనిపించింది. అదేమనగా పింజా అరణ్య సమీపం గల ఒక కీకారణ్యంలో ఒక కాళీమాత ఆలయం ఉన్నది. అక్కడ దేవీ విగ్రహం మహాభయంకరంగా ఉన్నది. దేవీ విగ్రహం ముందు ఒక నుయ్యిలా పెద్ద అగాధం ఉంది. అందులో నుండి పై వరకు అనేక త్రిశూలాలు ఉన్నాయి. వాటికి పైన ఒక తొట్టె ఉన్నది. ఆ అగాధం పై గల గట్టుపై నిలిచి ఎగిరి ఆ తొట్టెపై పట్టుకొని ఖండించిన వారికి దేవి ప్రత్యక్షమై కోరిన వరాలు ఇచ్చును. అట్టి ప్రకారంగా శిలాఫలకము అక్కడ ఉన్నది. ప్రభు, ఆ గట్టునుంచిన వారికి ఎగిరి తొట్టెనందుకుని ఖండించినచో అట్టివారు తప్పక ఆ త్రిశూలాలపై పడగలరు. ఆ పదునైన త్రిశూలాలు శరీరాన్ని తునాతునకలుగా చేసి వేసేస్తాయి. అక్కడ ఆ శిలాఫలకాలపై ఉన్న రాత చూసి భయపడి ఎవ్వరూ అందుకు సహకరించటం లేదు. ఎన్నో సంవత్సరాల నుండి అక్కడ ఇలానే ఉందట. ఈ బిల్లుడు కూడా ఎన్నో సంవత్సరాల నుండి చూస్తున్నాడట. కానీ ఇంతవరకు అట్టి సాహసం ఎవరు చేయలేదట. మేము ఆ ప్రాంతాన్ని చూశాము. అది చాలా భయంకరంగా ఉన్నది. మీరు చూస్తారేమోనని ఈ విల్లుని కూడా తీసుకొని వచ్చినాము. ఆ మార్గమంతయు అతనికి బాగా తెలుసు. ఇతని సహాయంతో మేము జగన్మాతను చూడటం, మరలా సరి అయిన మార్గానికి రావటం జరిగింది అని విన్నవించుకున్నారు. వారి మారము ఆలకించిన విక్రమార్క భూపాలుడికి ఆ విచిత్రం ఏమిటో చూడాలని ఉత్సాహం కలిగింది. వెంటనే భట్టిని చూసి, సోదరా, నీవు రాజ్యానికి పోయి నేను వచ్చే వరకు అక్కడ కార్యాలు చూసుకో. నేను ఆ విచిత్రం ఏమిటో చూసి వచ్చేదను అని పలికి భట్టిని రాజ్యానికి పంపించాడు. తాను బిల్లుని సహాయంతో ఆ కీకారణ్యానికి బయలుదేరాడు. ఆ మార్గము చాలా భయంకరంగా ఉన్నది. క్రూరమృగ సంచారము, లోయలు, గుహలు, ముళ్ళ పొదలు విశేషంగా ఉన్నవి. అయినా విక్రమార్కుడు వెనకంజ వేయలేదు. క్రమంగా ఆ ఇరువురు కాళికా దేవాలయం చేరుకున్నారు. గూఢచారి చెప్పిన దానికన్నా ఇక్కడ ఈ లోయ చాలా మహాభయంకరంగా ఉంది. అందులో నుంచి అనేక త్రిశూలాలు మంచి పదును కలిగి మిలమిల మెరుస్తూ ఉన్నాయి. వాటి మీద పెద్ద మద్ది వృక్షం కొమ్మలు వేలాడుతూ ఏడు ఇనుప గొలుసులు వేలాడుతూ ఉన్నాయి. ఆ మద్ది వృక్షం ఎక్కి గాని లేదా గట్టుపై నుండి ఎగిరి కాని ఆ ఏడు గుర్రాలను పట్టుకుని ఒక్క వేటున ఖండించాలి. అట్టి సాహసవంతుడికి దేవి ప్రత్యక్షమై కోరిన వరాలను ఇస్తుంది. ఇది సారాంశం. ఖండించిన వెంటనే అతను తప్పక త్రిశూలాలపై పడతాడు. త్రిశూలాలు అట్టి వారి శరీరం నుండి దూసుకుపోగలవు. అయినా విక్రమార్కుడు భయపడలేదు. ఇక విక్రమార్కుడు బాగా ఆలోచించాడు. కాళీమాత ఈ పరీక్ష ఎందుకు పెట్టిందో. ఉట్లు తెగొట్టిన వెంటనే అతడు త్రిశూలంపై పడి ప్రాణాలు కోల్పోతాడు. మరి అలాంటి వాడికి దేవి ప్రత్యక్షమై ఎలా వరాలు ప్రసాదిస్తుంది? ఇందులో ఏదో మహత్యం ఉంది అనుకొని ఏదేమైనా భయపడి వెనకంజ వేయక ఈ కార్యాన్ని చేస్తాను అనుకున్నాడు. రాచకూటక వలన నావాడికి ఈ పిరికితనం పనికిరాదు అని నిర్ణయించుకున్నాడు. వెంటనే వరమున్న ఖడ్గంని చేతన ధరించాడు. దేవికి మనసారా నమస్కరించుకున్నాడు. గట్టుపైకెక్కి ఆ ఎగిరి ఆ ఉట్లను అందుకున్నాడు. ఏడు ఉట్లను వామనహస్తంలోకి తీసుకొని దక్షిణ హస్తంతో ఖడ్గంతో ఒక వేటున ఆ ఏడు ఉట్లను ఖండించాడు. ఇక పైన ఏ ఆధారం లేకపోవటచే విక్రమార్కుడు త్రిశూలాల మీద పడిపోయాడు. కానీ విక్రమార్కుడికి ఆ త్రిశూలాలు గుచ్చుకోలేదు. అలా దేవి అలా పడిన విక్రమార్కుడిని చేయి పట్టుకుని గట్టుపై నిలిపింది. ఇక దేవి విక్రమార్కుడితో ఇలా అంటుంది. నాయనా విక్రమార్క, నీ సాహసానికి నేను ఎంతో ఆనందిస్తున్నాను. నీ వంటి సాహసి చిరకాలము ఈ ధరిత్రిని పరిపాలించుట ధర్మము. కావున నీవు వెయ్యి సంవత్సరాలు రాజపాలన చేయుదుగాక. నీ సోదరుడు నీ మంత్రి అయిన బట్టి కూడా నీ వెయ్యి సంవత్సరముల పరిపాలన ముగిసే వరకు నీ తోడనే ఉంటాడు. అంచమున మీరిరువురు నాలోనే ఐక్యమవుతారు అని ఆశీర్వదించింది. ఇక విక్రమార్కుడు నమస్కారం చేసి, అమ్మ, నీవు ఈ అరణ్యంలో ఉండటం కంటే మా రాజ్యంలో నివసించుము. మా కుటుంబమే కాక ప్రజలందరూ నిత్యము నిన్ను పూజిస్తారు అని ప్రార్థించాడు. కాళీమాత అందుకు సమ్మతించింది. తర్వాత విక్రమార్కుడు కొన్ని రోజుల్లోనే ఆ కాళీమాత విగ్రహాన్ని ఉజ్జయిని నగరంలో ప్రతిష్ఠింపచేశాడు. కాళీమాత అనుగ్రహం పొంది రాజధానికి చేరుకున్నాడు విక్రమార్కుడు. జరిగిందంతా కూడా భట్టికి తెలియజేసి దేవి ఇచ్చిన వెయ్యి సంవత్సరముల ఆయు పరిమాణం పూర్తి తెలిపి, మనం ఇరువురం వెయ్యి సంవత్సరములు హాయిగా విడిపోకుండా జీవించగలము అని ఆనందంతో భట్టిని కౌ.